జమ్మికుంట మండలంలోని మడిపల్లి గ్రామంలో హుజూరాబాద్ ఏసీపీ మాధవి ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలోని ప్రతి ఇంటిని సోదా చేయడంతో పాటు అనుమతి లేకుండా ఉన్న వాహనాలను సీజ్ చేసి అక్రమంగా ఇసుక రవాణా తరలిస్తున్న ఇసుక ట్రాక్టర్ను అధికారులు సీజ్ చేశారు. ఈ సందర్భంగా వెంకటరమణ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలోని ప్రజల అవసరాలను ఆసరాగా చేసుకుని కొంతమంది సైబర్ నేరాలుగా వివిధ రకాల ఆశలు చూపుతూ వారిని మోసం చేస్తున్నారని, బ్యాంకుల నుంచి కానీ ఇతర ఏ సంస్థల నుంచి కానీ ఫోన్లు చేసి ఓటీపీ చెప్పమన్నప్పుడు వారికి ఏ విధమైనటువంటి సమాచారం ఇవ్వకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. అదేవిధంగా ఇటీవల కాలంలో గ్రామాలతో పాటు పట్టణాలలో ఉన్న యువత గంజాయి మత్తుకు అలవాటు పడి వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, అలా కాకుండా తల్లిదండ్రుల కలలను సాకారం చేస్తూ వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని, గంజాయి లాంటి మత్తు పదార్థాలను విక్రయించినట్లయితే వెంటనే పోలీసులకు తెలియజేయాలని సూచించారు. ఈ కార్డన్ సెర్చ్లో 3 సీఐలు, 6 ఎస్ఐలు, 89 మంది సిబ్బందితో పాటు ఇక dog squad, she team, cyber crime సంబంధించిన అధికారులు పాల్గొన్నట్లు వెల్లడించారు.
డ్రగ్గు రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్గు రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో అందరికీ చివరిగా అందరికీ కూడా పేరు పేరున.
Awareness program, community program conduct చేశారు. వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమం పాత నేరస్తులు ఎవరన్నా ఉంటే వాళ్ళ గురించి వాళ్ళని ట్రేస్ చేయడానికి ఉపయోగపడే నంబర్ ప్లేట్లు సరిగ్గా లేకుంటే వితౌట్ డాక్యుమెంట్స్, అలా ఒక శాండ్ ట్రాక్టర్ కూడా అక్రమ రవాణా చేస్తుంటే పట్టుకోవడం జరిగింది. మెయిన్ మీరందరికీ మా సిబ్బంది ద్వారా మీలో అవేర్నెస్ కల్పించాలి. ఒకటి సైబర్ క్రైమ్ మనకు తెలియకుండానే ఇప్పుడు దొంగతనాలు, మన అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం ఖాళీ చేస్తున్నారు. ఏదో ఒక చిన్న ఓటీపీ అడుగుతారు, మనల్ని ఏదో మాటలు పెట్టి మభ్యపెట్టి బెదిరించి భయపించో మీ ఫోను హ్యాక్ ఇదైపోతుంది.